పార్టీలో చేరుతాం పార్టీలో చేరుతామని. దానికోసం ఏ ఏ గ్రామాల్లో కానీ ఏ వార్డులో కానీ అది మీకే బాగా తెలుసు, ఎవరు పార్టీ కోసం వస్తున్నారు, ఎవరు పార్టీ కోసం పని చేస్తారు, ఇంకా ఫ్యూచర్లో ఎవరు చేస్తారు వాళ్ళందరికీ మీకే బాగా తెలుసు మాకన్నా. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ మా దగ్గర వచ్చి జాయిన్ కావాలంటే మేము తీసుకోము. ఏమన్నా ఎవరన్నా నాయకులు ఎవరన్నా కానీ ఎవరన్నా కానీ పార్టీలో జాయిన్ కావాలంటే ఖచ్చితంగా ఆయన వార్డ్ మెం వార్డులో కన్సర్న్ వార్డ్ మెంబర్తో కలవాలా, లేకపోతే వార్డ్ ఇన్ఛార్జ్తో కలవాలా, లేకపోతే వార్డ్ కౌన్సిలర్తో కలవాలా, లేకపోతే గ్రామాల్లో గ్రామ ఇన్ఛార్జ్తో కలిస్తేనే మనం వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో రాణిస్తాం. లేకపోతే పార్టీ కోసం మనకు పార్టీ కోసం పని చేసే వాళ్ళకి మనం అసలు దగ్గర కూడా రానియం. అది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇది మెంబర్షిప్ డ్రైవ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఎందుకంటే మొత్తం స్టేట్ అంతా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. మనం ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాదు, ఎవ్రీ ఇయర్ నడుస్తుంది. మనం ఎంత పార్టీ కోసం ఎంత మందిని చేస్తే మన నంద్యాలలో మనం అందరినీ ఒకటే కోరుకుంటాం. మనం ఎక్కువ నుంచి ఎక్కువ మంది డ్రైవ్లో పార్టీ అదే పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. మీకు ఏమైనా సమస్య వస్తే కూడా ఎప్పుడైనా ఉంటే కూడా ఆయన ఇప్పుడే మధు మాట్లాడినప్పుడు ఏమన్నా మీకు ఈ నంబర్ ఉంది కదా, ఆ నంబర్ మీద మీరు కాల్ చేయవచ్చు. ఇంకా ఏమన్నా ఉంటే కూడా మీరు నాకు కూడా ఫోన్ చేయవచ్చు. ఖచ్చితంగా ఎట్లా చేయాలా ఏం, ఎందుకంటే మీ అందరు సీనియర్స్ కాబట్టి మీకు ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది, మీకు అనుభవం ఉంది, ఏం కొత్తగా ఏం చెప్పే అవసరం కూడా లేదు. ఏమన్నా మీ అందరికీ అనుభవం ఉంది ఎట్లా మెంబర్షిప్ ఎట్లా చేయాలో. నేను ఏమంటానంటే రోజు మనం ఒక వార్డులో పొద్దున లేకపోతే సాయంత్రం ఒక వార్డులో ప్రోగ్రామ్ పెట్టుకున్నామంట, అక్కడే కూర్చొని మనం ఒకవేళ డోర్ టు డోర్ చేద్దామా, లేకపోతే ఒక వార్డులో ఏదో ఒక ఏదో ఒక మూలాన ఒక ఆఫీస్ అంటే ఒక ఏరియాలో కూర్చొని టెంట్ వేసుకొని అక్కడనే మెంబర్షిప్ డ్రైవ్ చేద్దామా, ఎట్లా చేద్దామని మీరు ఆలోచిస్తే మీ ఆలోచన ఎట్లా ఉందంటే అందరూ ఒక డెసిషన్ తీసుకొని మనకు ముందుకు వెళ్దాం, చాలా బాగుంటుంది. మనకేమంటే మనం కూడా ప్రజలతో ఎప్పుడు అంటే ఎలక్షన్ తర్వాత మళ్ళీ మళ్ళీ మనకు గ్యాప్ వచ్చింది, మళ్ళీ దానికోసం మళ్ళీ మనకు కలిసినట్టు కూడా ఉంటుంది, వార్డు సమస్యలు కూడా తెలిసినట్టు ఉంటుంది, మెంబర్షిప్ వల్ల ఏం లాభం కూడా వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. ఎందుకంటే పార్టీ మెంబర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైం కూడా అంటే ఇప్పుడే చెప్పినారు, లాస్ట్ టైం ఎట్లా అంటే పార్టీలో మెంబర్షిప్ కార్డు ఉంటే ఎవరన్నా మన తెలుగుదేశం కార్యకర్త ఎవరన్నా చనిపోతే కూడా ఇమీడియట్ ఆయనకు రెండు లక్షలు వచ్చేది ఇమీడియట్. అంటే ఇప్పుడు ఇప్పుడే చెప్పినట్టు నిమ్మ ఆయన మంత్రి గారు చెప్పినట్టు అవసరం లేదని చెప్పారు, అది ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళకి వస్తుందన్నారు. కానీ మెంబర్షిప్ కార్డు ఉంటే మనకు మంచిది. ఎందుకంటే మెంబర్షిప్ కార్డు అనేది తెలుగుదేశంలో ఐడెంటిఫికేషన్. మనం ఎక్కడన్నా వెళ్ళినా కానీ ఎక్కడన్నా ఇప్పుడు ఫలానా మంత్రి దగ్గర, ఫలానా వేరే ప్రాంతంలో ఎమ్మెల్యే దగ్గర, లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గర కూడా వెళితే కూడా మీరు ఎక్కడి నుంచి వస్తారంటే మీ మెంబర్షిప్ కార్డులో ఒక నంబర్ ఉంటుంది. అక్కడ ఆన్లైన్ కొడితేనే మనకు క్లియర్ మనం పార్టీ కోసం ఏమేమి చేశాము ఏం అన్ని దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటుంది. దానికోసం పార్టీ మెంబర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంకొకటి ఇప్పుడు నేను ఏమంటానంటే మనం వార్డులు ఇప్పుడు మనం వరకు చాలా వార్డుల వరకు తిరిగినాం. మనం ఎలక్షన్స్ అయిన తర్వాత మనం గెలిచిన తర్వాత ప్రతి వార్డులో తిరిగినాం. ప్రతి వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి, ప్రతి వార్డులో చేస్తున్నాం. ఇంకా ఇంకా వర్క్ కూడా చాలా స్టార్ట్ కావాలి. ఎందుకంటే మేము పొద్దు నుంచి సాయంత్రం వరకు కమిషనర్ గారు కూడా చెప్తున్నాము, కంపల్సరీ నేను అనుకున్నా ఇక రెండు మూడు నెలల్లో మనకు కూడా ఫండ్స్ వస్తాయి. ఇంకా ఫండ్స్ వస్తే ఖచ్చితంగా ప్రతి వార్డులో ఏ సమస్య, ఎందుకంటే నంద్యాలలో మెయిన్ వచ్చేది సమస్య ఒక డ్రైనేజ్ సమస్య, ఒకటి రోడ్డు సమస్య, ఒక నీళ్ళ సమస్య, ఒకటి కరెంట్ సమస్య. ఈ నాలుగు సమస్యలే చాలా ఎక్కువ ఉన్నాయి. దానికోసం మనం కమిషనర్ గారు గారు కూడా అడిగితే వాళ్ళు అంటున్నారు, లేదు సార్ మొత్తం ఐదు సంవత్సరాల్లో మొత్తం ఏమంటే వేసిన రోడ్డు మీదనే రోడ్లు వేసి మొత్తం ఫండ్స్ అంతా ఇది చేశారు, ఫండ్స్ ఏం లేదు అని అంటున్నారు. మనం ఏదన్నా ఒకవేళ వార్డులో వెళ్తే కూడా వార్డు సమస్య ఇది ఉంది అని మనం కౌన్సిల్లో పెడితే కూడా కౌన్సిల్లో మన ఏమంటే తెలుగుదేశం వాళ్ళకి అంత ఇది కౌన్సిలర్స్ లేరు కాబట్టి వాళ్ళు కూడా అక్కడ రిజెక్ట్ చేస్తున్నారు. అట్లా కాకుండా మంత్రి గారు కూడా మాట్లాడినారు, ఖచ్చితంగా ఏ వర్క్ అన్నా కానీ ఏమన్నా శ్యామన్నా మీ మీ రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ, ఎందుకంటే ఈ వర్క్స్ అనేది నంద్యాల డెవలప్మెంట్ కోసం, ఏదో మా ఇల్లు కోసం కాదు, శ్యామన్న ఇల్లు కాదు, ఖలీలన్న ఇంటి కోసం కాదు, మనం నంద్యాల కోసం, నంద్యాల డెవలప్మెంట్ కోసం పని చేస్తున్నాం. దానికోసం ఎక్కడ ఏదన్నా కౌన్సిల్లో వస్తే అన్నా మీ ఇది అంతా మీ బాధ్యత, మీరు కంపల్సరీ కౌన్సిల్లో పాస్ చేసి వర్క్ మాత్రం స్టార్ట్ చేపియాలి. ఏమన్నా కంపల్సరీ వర్క్ స్టార్ట్ చేపియాలి. దానికోసం మీరు ఏం చేస్తారో తెలియదు. ఖచ్చితంగా ఈ డిసెంబర్ వరకు మనం ఏదో ఒక ఏమంటే ఈ డిసెంబర్ అంటే జనవరి నుంచి ఇంకా నంద్యాల రూపురేఖలు మారాలన్న, ఏమంటే మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేశారని అడుగుతారు, ఇది మనం చేసి చూపించినామని చెప్పాలి. ఇది ఇది అభివృద్ధి అని మనం చూపించాలి కంపల్సరీ. ఏమన్నా మీరంతా సహకరిస్తారా లేదా? ఇప్పుడు ప్రతి నేను అనుకుంటా ప్రతి గ్రామాల్లో కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఏమన్నా ప్రతి గ్రామాల్లో నంద్యాల మండలం కానీ గోస్పాడు మండలం కానీ ఖచ్చితంగా వర్క్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మీరు నాయకులు ఖచ్చితంగా మీరు ఏరియా మీ ఏరియాలోనే ఉండండి. ఖచ్చితంగా ఏమన్నా కానీ నాకు ఫోన్ చేయండి అన్న, ఖచ్చితంగా నేను రెస్పాన్స్ చేయకపోతే అప్పుడు మీరు అడగండి నాకు. మీరు కూడా నాకు చెప్పొచ్చు అన్న నువ్వు పని చేయలేదని నాకు చెప్పొచ్చు. ఎందుకంటే నేను అనుకునే ప్రకారం నేను ప్రతి ఒక్కళ్ళ ఫోన్ ఆన్సర్ చేస్తున్నాను. సరే ఒక రెండు పనులు కాలేకపోయినా కానీ నేను అనుకునే ప్రకారం నైంటీ పర్సెంట్ అయితే మీ పనులు చేశాను. ఖచ్చితంగా ఇంకా ముందుకెళ్తాను. మీరు నాకు మీరు మీరు ఎందుకంటే మీరే నా బలము, మీ మీ బలంతోనే మేము ఇందా ముందుకు సాగుతాం. ముందుకు తెలుగుదేశం పార్టీ కానీ ఫరూక్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మన కార్యకర్తలు మన తెలుగుదేశం నాయకులే బలం. ఏందన్నా బలమా లేదా? ఎందుకంటే మీరందరూ కృషి వల్ల, మీరందరూ నాన్న కోసం ఎంత ఆ, ఏమంటే ఈ ఎలక్షన్లో ఎంత ఇది చేశారో నాకు తెలుసు. దానికోసం ప్రతి కార్యకర్త కానీ ప్రతి నాయకులు కో- కోసం ఖచ్చితంగా రాత్రి పగలు కష్టపడాను. నేను ఇక్కడ కాదు హైదరాబాద్ వెళ్ళినా కానీ నా ఫోన్ ఎప్పుడూ ఆనే ఉంటుంది, ఎప్పుడు ఆఫ్ కూడా చెయ్యను నేను. ఖచ్చితంగా ఏ సమస్య వస్తా కానీ చెప్తాను. మనం కంప్లైంట్ బాక్స్ కూడా ఎందుకు పెట్టినామంటే ఏదన్నా చెప్పుకోవడానికి కూడా, అంటే మీరు చెప్పుకోవడానికి ఉండదు, మీరు పేరు రాయకుండా ఇది సమస్య అని రండి, ఎవరు పేరు రాయకండి అని అంటున్నా. ఎందుకంటే రాస్తే మళ్ళీ ఏందన్నా అట్లా రాసావని నేనే అడుగుతాను కాబట్టి సరే, మనం దీంట్లో మనం కూడా కొన్ని కొన్ని చోట్ల మనం కూడా ఫాల్ట్ ఉంటాం కాబట్టి ఏదన్నా కానీ మీరు రాయేసి మాకు చేయొచ్చు. ఏదన్నా వార్డులో సమస్య ఉంటే కానీ ఊర్లో సమస్య ఉంటే కానీ మీరు చేయొచ్చు అన్న. ఏమన్నా దానికోసం నేను ఒకటే అంటున్నాను, మనం కలిసికట్టుగా మళ్ళీ మళ్ళీ ఒకటే అంటున్నాను, అందరూ పార్టీ కోసం కష్టపడదామన్నా. పదవులు అనేది అదే వస్తాయి, మనం పదవుల దగ్గర పోయే అవసరం లేదు. మనకు ఖచ్చితంగా పార్టీలో గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే మనకు తెలుసు ఎవరెవరు పార్టీ కోసం కష్టపడ్డారు, ఎవరెవరు మన కోసం జెండా మోసినారు, ఎవరు లే- ఏమనుకున్నారు పార్టీ కోసం ఎవరు లేరు అనుకున్నారు. అట్లాంటి అప్పుడు మీరందరూ మా కోసం ఉన్నారు, మీరందరూ మా కోసం కష్టపడ్డారు. ఖచ్చితంగా మేము మీకోసం కష్టపడదామన్నా. ఏమన్నా ఇంకా మీరు ఏమన్నా సమస్యలు ఉన్నారా కానీ ఏమన్నా ఉంటే కూడా మనకు చెప్పొచ్చు అన్న. ఇప్పుడు నేను అనుకుంటాను ఆల్మోస్ట్ ఇంకా ట్రాన్స్ఫర్లు అన్నీ అయిపోయినాయన్న, ఇంకా మనం ఇక్కడి నుంచి వర్క్ స్టార్ట్ చేద్దామని అంటున్నాను. ఏమన్నా ఎవరన్నా మనకు వినకపోతే కూడా మీరు మంత్రి గారిని కూడా వచ్చి చె- చెప్పొచ్చు అన్న ఏమన్నా కానీ.